తెలంగాణలో MLA Quota MLC స్థానాలకు నామినేషన్ల పర్వం మొదలైంది. ఎమ్మెల్సీలు మహమూద్ అలీ, సత్యవతి రాథోడ్, శేరి సుభాష్ రెడ్డి, ఎగ్గె మల్లేశం, మీర్జా రియాజుల్ హసన్ల పదవీకాలం ముగియనుండటంతో ఐదు ఎమ్మెల్సీ స్థానాల కోసం ఎన్నికల సంఘం ఇప్పటికే నోటిఫికేషన్ జారీ చేసింది. దీంతో నేటి నుంచి ఈ నెల పదవ తేదీ వరకు నామినేషన్లను స్వీకరించనున్నారు. పదకొండున నామినేషన్ల పరిశీలన, పదమూడున నామినేషన్ల ఉపసంహరణకు అవకాశం ఉంటుంది. ఈ నెల ఇరవైన ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు పోలింగ్, అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు ఓట్ల లెక్కింపు జరుగుతుంది. కాగా నామినేషన్ల పర్వం మొదలు కావడంతో ఆయా పార్టీలు బరిలోకి దిగే అభ్యర్థుల గురించి కసరత్తును మొదలుపెట్టాయి. ప్రస్తుతం శాసనసభలో పార్టీలకున్న సంఖ్యాబలాన్ని బట్టి అధికార కాంగ్రెస్ పార్టీకి నాలుగు ఎమ్మెల్సీ స్థానాలు, బీఆర్ఎస్కు ఒక ఎమ్మెల్సీ సీటు దక్కే అవకాశం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. దీంతో టికెట్ కోసం రెండు పార్టీల్లోనూ తీవ్రమైన పోటీ నెలకొంది. మరోవైపు ఢిల్లీ పర్యటనకు వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థుల ఎంపిక విషయంలో పార్టీ అధిష్టానంతో చర్చించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. కాగా తమకున్న సంఖ్యాబలం రీత్యా ఒక అభ్యర్థిని గెలిపించుకోగల బీఆర్ఎస్ పార్టీ రెండో అభ్యర్థిని సైతం బరిలోకి దింపాలని యోచనలో ఉన్నట్టు గులాబీ శ్రేణులు భావిస్తున్నాయి.